అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనం అందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెప్దాం. ఈరోజు మన కథ దైవభీతి రాజభక్తి. ఇరాన్ దేశంలోని ఒక గ్రామంలో ఇబ్రహీం, ఇస్మాయిల్ అనే ఇద్దరు కట్టెలు అమ్ముకునే వాళ్ళు ఉండేవారు. వాళ్ళు రోజు అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి దగ్గరలో ఉన్న నగరానికి వెళ్ళి అమ్ముకుని ఆ చాలీ చాలని డబ్బుతో తమ పెద్ద సంసారాన్ని గడుపుతూ తాము ఏ విధంగానైనా ధనవంతులు అయిపోతే బాగుండు అని అనుకుంటూ ఉండేవారు. అయితే ఇబ్రహీం దైవభీతి రాజభక్తి కలవాడు కావటం చేత దైవానికి రాజుకు కూడా సమ్మతమయ్యేలాగా తాను ధనవంతుడు అవ్వాలని కోరుకునేవాడు. ఇస్మాయిల్కు ఇలా పట్టింపు లేదు. దైవం కానీ రాజు కానీ తన దారిద్ర్యాన్ని తొలగించరు కనుక తాను ధనవంతుడు కావటానికి వాళ్ళ సమ్మతి అవసరం లేదని ఇస్మాయిల్ ఉద్దేశ్యం. ఒకరోజు అడవిలో వాళ్ళిద్దరూ చెరొక పక్క కట్టెలు కొట్టుకుంటూ ఉన్నారు. ఉన్నట్టుండి ఇస్మాయిల్కి ఒక ఆలోచన వచ్చింది. అతను ఇబ్రహీం దగ్గరికి వచ్చి, చూడు ఇబ్రహీం, అడవుల్లో నిధి నిక్షేపాలు ఉంటాయి అంటారు. మనకు అటువంటిది ఒకటి దొరికిపోతే ఎంత బాగుంటుంది అన్నాడు. దొరికితే ఏం లాభం, అది మనకి చెందదు కదా. నిధి నిక్షేపాలు ప్రజలందరి సొత్తు కనుక అవి బాదుషాకి చెందటం సంప్రదాయం అన్నాడు ఇబ్రహీం. నీ సాంప్రదాయం తగలట్టా అని శాపనార్థాలు పెట్టి ఇస్మాయిల్ తన పని తను చూసుకుంటూ ఉన్నాడు. మర్నాడు ఇద్దరు అడవిలో కట్టెలు కొట్టేటప్పుడు ఇబ్రహీంకి ఒక మొద్దు దొరికింది. అతను దాన్ని కష్టపడి రెండు ముక్కలుగా గొడ్డలతో నరికేసరికి అతనికి ఆశ్చర్యం, భయం కూడా కలిగాయి. ఎందుకంటే ఆ మొద్దు లోపల ఒక బంగారు పాత్ర ఉంది. మూత తీసి చూస్తే ఆ పాత్ర నిండా బంగారు నాణేలున్నాయి. ఇబ్రహీం వెంటనే ఇస్మాయిల్ ఉన్న చోటికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. ఇబ్రహీంను చూసి ఇస్మాయిల్ కంగారు పడ్డట్టుగా కనిపించాడు. కానీ తనకు బంగారం దొరికిందని ఇబ్రహీం చెప్పాక ఆశ్చర్యపడి, దాన్ని ఏం చేయబోతున్నావు అని అడిగాడు. ఏముంది, తీసుకువెళ్ళి బాద్షా గారికి ఇచ్చేస్తాను అన్నాడు. ఆయన ఏమైనా ఇస్తే తీసుకుంటాను అన్నాడు ఇబ్రహీం. ఓరి దౌర్భాగ్యుడా, అయితే నీకు మంచి కాలం రాదింకా పో అన్నాడు ఇస్మాయిల్. మంచి కాలం వచ్చే మాటుంటే నన్ను వెతుక్కుంటూ అదే వస్తుందిలే అన్నాడు ఇబ్రహీం.
డబ్బు కోసం అంతగా విలవిల్లాడే ఇస్మాయిల్ తనకు దొరికిన బంగారాన్ని చూడటానికైనా రాకపోవటం ఇబ్రహీంకి ఆశ్చర్యంగానే అనిపించింది. అతను బిందెను తీసి ఒక పక్కన పెట్టి ఆ మొద్దును నరికి కట్టెలుగా కొట్టి బంగారు పాత్రని కట్టెల మధ్యన కనపడకుండా పెట్టి మోపు కట్టుకుని ఇంటికి వెళ్ళి కట్టెలు అక్కడ పడేసి ఆ బంగారు పాత్రని రాజధానికి తీసుకొని పోయి బాదుషా గారి పాదాల దగ్గర పెట్టి తనకు ఆ పాత్ర ఎలా దొరికింది అంతా వివరంగా చెప్పుకున్నాడు. బాదుషా నిండు దర్బార్లో అతని రాజభక్తికి మెచ్చుకుని ఆ పాత్రని తను తీసుకుని ఇబ్రహీంకి బహుమానంగా ఆ పాత్రలో ఉన్న నాణాలు కాకుండా ఖజానా నుంచి నూరు నాణాలు తెప్పించి ఇచ్చి ఇబ్రహీంని పంపించేశాడు. ఇబ్రహీం వెంటనే ఆ డబ్బుతో చిన్న వ్యాపారం ప్రారంభించాడు. ఇది జరిగిన రెండు రోజుల తర్వాత ఇస్మాయిల్ నకిలీ బంగారాన్ని మేలుం బంగారం అని చెప్పి రాజధాని నగరంలో అమ్మాలని అనుకుంటూ రాజభటులకు దొరికిపోయాడన్న వార్త ఇబ్రహీం ఉండే గ్రామంలో తెలిసింది. ఇబ్రహీం వెంటనే రాజధానికి వెళ్ళాడు. ఇస్మాయిల్ బాద్షా గారి విచారణ కోసం ఎదురుచూస్తూ వారి నిర్బంధంలో ఉన్నాడు. ఇబ్రహీం బాద్షాను కలుసుకొని ఇస్మాయిల్కు నేను జామీను ఉంటానని అతన్ని వదిలిపెట్టవలసిందిగా వేడుకున్నాడు. బాద్షా ఇబ్రహీం అభ్యర్థనను విని సభలో ఇలా చెప్పాడు. దైవభీతి, రాజభక్తి కలిగి సాంప్రదాయబద్ధంగా జీవించేవారు సుఖంగా ఉండగలరు. వీటిని వ్యతిరేకించిన వారు కష్టాల పాలవుతారు. ఇందుకు ఒక చిన్న కథ చెబుతాను. ఇద్దరు కట్టెలమ్మి జీవించేవారు ఉండేవారు. వాళ్ళల్లో ఒకడు దైవభీతి, రాజభక్తి కలిగినవాడు. ఒకరోజు షికారుకు అడవికి వెళ్ళిన బాదుషా వాళ్ళిద్దరి సంభాషణ విని రెండు నకిలీ బంగారపు పాత్రలను వారు కట్టెలు కొట్టే చోట పూడ్పించారు భటులతో. అవి వారిద్దరికీ దొరికాయి. మొదటివాడు తన బంగారపు పాత్రను సాంప్రదాయం ప్రకారం బాదుషాకు అప్పగించి నూరు బంగారు నాణాలను బహుమతిగా పొందాడు. రెండోవాడు అంతా తనకే కావాలని దురాశపడి సాంప్రదాయానికి విరుద్ధంగా ఆ నకిలీ బంగారాన్ని అమ్మాలనుకుని దొరికిపోయాడు. మొదటివాడు ఇబ్రహీం, రెండోవాడు ఇస్మాయిల్. ఇలా చెప్పి బాదుషా ఆ ఇద్దరిని సభలో వాళ్ళందరికీ చూపించాడు. ఇబ్రహీం జామీను పైన అతని కోరిక ప్రకారం ఇస్మాయిల్ను బాదుషా వదిలిపెట్టాడు. ఇస్మాయిల్కు బుద్ధి వచ్చి చెంపలు వేసుకున్నాడు.
ఇబ్రహీం అతన్ని తన వ్యాపారంలో భాగస్వామిగా చేసుకుని కాలక్రమేణా ఇద్దరూ మంచి స్నేహితులుగా ఉండి వ్యాపారాన్ని పెద్దగా పెంచుకుని పెద్ద వ్యాపారస్తులు అయ్యారు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.